హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఈవినింగ్ పిల్లలందరూ ఇష్టంగా తినే conesamosa అయితే కనుక చేశానండి. రెగ్యులర్ samosa కంటే ఈ samosa చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోద్దండి. పిల్లలందరికీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నాను. టేస్ట్ తగ్గ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వామును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేదు ఇష్టం లేదు అనుకుంటే కాస్త ఆయిల్ అయితే కనుక వేడి చేసి వేసుకోండి. ఇవన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కలిపి పెట్టుకోండి. దీన్ని బాగా మర్దన చేయండి. మసాజ్ చేసినట్టు చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోండి. మనకి మీ samosa conesamosa అనేది చాలా టేస్టీగా వస్తుంది. దీన్ని అయితే ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక మూడు బంగాళదుంపలను అయితే నేను ముందుగానే ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. దాన్ని అయితే పైన ఉన్న తొక్కనైతే తీసేసుకోవాలి. కాలిపోతుందండి, అయినా కానీ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటిని అయితే కనుక ఏదైనా తురిమేది ఉంటే కనుక తురిమేసుకోండి, లేదంటే గరిటతో కానీ దేనితోనైనా స్మాష్ చేసేయండి. ఇలా దీన్ని కూడా ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూనున్నర వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు స్పూన్ల వరకు అయితే కనుక పల్లీలు వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను అయితే కనుక వేసేసి లైట్గా ఫ్రై చేయండి. మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఉన్నర వరకు కారం అనేది యాడ్ చేసుకున్నానండి. మనం తీసుకునే బంగాళదుంపలను బట్టి ఇక్కడ కారం అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. మొత్తం ఇవంతా ఈ స్పైసెస్ అంతా కొంచెం ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న బంగాళ తురుమునైతే కనుక బంగాళదుంప తురుముని తెచ్చి వేసేయండి. నెక్స్ట్ అయితే కనుక సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి మొత్తం వీటిని అంతటిని బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. ఫైనల్గా అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే ఏదైనా గరం మసాలా ఉంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని దీన్ని బాగా ఈ విధంగా అయితే కనుక రోస్ట్ చేసుకొని సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక కప్పులో ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండిని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా లిక్విడ్ లాగా రెడీ చేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక అయితే కనుక నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కనుక లమ్స్ ఏమీ లేకుండా కలిపేసి సైడ్ పెట్టేద్దాం. ఈ లోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంటుందండి. ఇందులో కొంతమంది సోడా వేస్తారు, అలా ఏం అవసరం లేదండి. కాసేపు ఎక్కువసేపు పిండిని కలుపుకుంటే సరిపోద్ది అంతే. ఇలాగా బాల్స్లా రెడీ చేసుకొని మీకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చండి. దీన్ని అయితే ఫస్ట్ చపాతీలాగా రెడీ చేసుకోవాలి. ఇది మరీ మందంగా ఉండకూడదు, అలానే పల్చగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కనుక స్ప్రెడ్ చేసుకోవాలి. ఈలోపే నేను స్టవ్ వెలిగించి ఒక దోశ పెనం కూడా పెట్టుకున్నానండి. పెనం వేడైనాక ఇదైతే వేసేసుకోవాలి. చపాతీ ముందుగా పాన్ పెట్టుకున్నాం కదా, ఆ చపాతీ వేసేయాలి. ఈ చపాతీని మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ ట్రాన్స్పరెంట్ అయినప్పుడు తీసేసుకోవాలి. ఇది ఎక్కువగా కాలనివ్వకండి, కాలిపోతే కనుక ఇరిగిపోద్ది. మనకి కట్ చేసుకోవటానికి వీలుగా కాస్త స్టిఫ్ అయినంత వరకు కాల్చుకుంటే సరిపోద్ది. ఇలా కాల్చు ఇలా కాల్చుకున్నాక ఒక నాలుగు భాగాలుగా చేసుకోండి ఒక చపాతీని. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఒక భాగాన్ని తీసుకొని కోన్ కోన్ సైజులో అంటే కోన్ షేప్లో అయితే కనుక దీన్ని అయితే మర్చుకోవాలి. ఇలా మర్చుకొని మనకు అంటి ఉండాలి అంటే ముందు లిక్విడ్ ఒక పేస్ట్ అయితే కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే కనుక అంచుల వైపు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. స్ప్రెడ్ చేసుకొని ఈ కోన్ షేప్లో వచ్చేటట్టు అయితే కనుక దీన్ని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని మనం ఆ పేస్ట్ అయితే ఎక్కడైతే అంటించామో అదంతా స్టిక్ చేసుకోండి. స్టిక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప కర్రీని, ఆ కర్రీని అయితే కనుక మొత్తం అంతా ఫిల్ చేసేయండి. కింద ఒకవేళ ఏదైనా చిన్నది కలవకపోతే కనుక ఆ పిండిని వేసేసి షేప్ని అయితే కలిపేయండి. నెక్స్ట్ అయితే ఇలా స్ప్రెడ్ చేసేసి ఈవెన్గా ముందుగా మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒకసారి ఇలా డిప్ చేసేయండి. డిప్ చేసేసి ఇలాగే అన్నింటినీ రెడీ చేసుకోండి. ఈ లోపే నేను ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈ లోపు అయితే కనుక నేను మరొక చపాతీని కూడా చేసుకున్నానండి. ఒక చపాతీ చేసుకుంటే మనకి నాలుగు కోన్లు అనేవి రెడీ అవుతుంది. ఇదే విధంగా అవి కూడా చేసుకొని వీటిలోని మళ్ళీ సేమ్ మీకు రెండోదంటే చూపిస్తున్నానండి ఒక ఎగ్జాంపుల్ కోసము. ఇలా మడుచుకోవాలంటే చాలా సింపుల్ అయిపోద్దండి. samosa అయితే కాస్త షేప్ అనేది తేడా వస్తుందేమో కానీ ఈ కోన్ షేప్ అనేది అస్సలు తేడా రాదండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారండి. మా అబ్బాయి అయితే ఐస్ క్రీమ్ samosa అంటున్నాడండి. నిజంగానే అలాగే ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసేయండి. పిల్లలు ఇష్టంగా తింటేనే కదండి మనకి సాటిస్ఫాక్షన్. అందుకే ఈ ఒక రకరకాల స్నాక్స్ని అయితే కనుక మన ఛానల్లో పెడుతూ ఉన్నాను. అన్నింటినీ వాచ్ చేసేయండి. చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానని చెప్పాను కదా, ఆ ఆయిల్లో మనకి ఎన్ని పడతాయో అన్నీ ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు తక్కువ తక్కువ వేసుకొని అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మరీ హైలో పెట్టేయద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా వస్తాయి. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ అంతే క్రిస్పీగా అయితే రెడీ అవుతాయి. అదే హై ఫ్లేమ్లో అయితే కనుక మనకు అంత బాగా కుక్ అవ్వదు. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదండి. Ready to eat. Thank you for watching. Don't forget, please subscribe.